ప్రేమాపూర్ణుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియులరా, ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 15వ అధ్యాయము 7వ వచనము. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును, బుద్ధిహీనుల మనసు స్థిరమైనది కాదు. ప్రియులరా, మన దేవుడు అనంత జ్ఞాని అయి ఉన్నాడు. క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఈ జ్ఞానము లేకయే అనేక మంది నశించిపోవచ్చున్నారు. యేసు క్రీస్తును ఎవరైతే సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు దైవికమైన జ్ఞానము గలవారై ఉంటారు. వారు నరకమును నిత్య నాశనమును తప్పించుకొని యుగయుగములు జీవించేవారిగా ఉంటారు. ఇట్టి దైవికమైన జ్ఞానమును కలిగి తెలివిని జ్ఞానమును వెదజల్లుదుముగాక. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును, జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును. దేవుని వాక్యము వెల్లడియగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. దేవుని వాక్యమును మనము వెదజల్లుదుముగాక, అనేకులకు జ్ఞానోదయము కలుగుజేయుదుముగాక, అనేకులను నాశనము నుండి నరకము నుండి తప్పించుదుముగాక. స్వార్థ పని కొరకు, దేవుని రాజ్య విస్తరణ కొరకు మన ధనమును వెదజల్లుదుముగాక. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ప్రియులారా, మనమందరమును దేవుని వాక్యమును వెదజల్లుదుముగాక. దేవుని రాజ్య విస్తరణ కొరకు మన ధనమును వెదజల్లుదుముగాక. అనేకులను నరకము నుండి, మరణము నుండి, నిత్య నాశనము నుండి తప్పించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. అనుదినము నీ జ్ఞానవాక్కులను మాకు వినిపింపచేసి మమ్మలను భాగ్యవంతులుగా చేయుచున్నందుకై నిన్ను స్తుతిస్తున్నాము. ప్రతి ఒక్కరూ రక్షణ భాగ్యమును పొందుకొని జ్ఞానమును వెదజల్లే బిడ్డలుగాను, నీ వాక్కులను వినిపించే బిడ్డలుగాను, మా ధనమును నీ రాజ్యములో వెదజల్లే బిడ్డలుగాను మేముండునట్లు సహాయము చేయమని, తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములతో ప్రతి ఒక్కరిని నింపుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
దేహవాంఛలను దూరము చేసి ఆ ప్రభు యేసుని శరణము కోరి నీతి మార్గమున నడుచుకొందువా, చిరజీవముతో తరించెదవా.
శాశ్వతమా ఈ దేహం త్వరపడకే ఓ మనసా, శాశ్వతమా ఈ దేహం త్వరపడకే ఓ మనసా.